Hi friends, welcome to our channel. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కోడిగుడ్డుకు వచ్చే అట్టపెట్టెల్ని మనం మామూలుగా పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా మనము ఈజీగా door hanger అనేది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మనము కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి కొంచెం రౌండ్ షేప్ లాగా ఉంటుంది కదండి, ఆ షేప్ వచ్చేలాగా మనం నీట్గా ఇలా కట్ చేసుకొని మనము రౌండ్లు కూడా మనకి నీట్గా మనకి ఫినిషింగ్ అనేది వచ్చేలాగా ఇలా నీట్గా మనం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనం ఇటు సైడ్ అయినా వాడుకోవచ్చు, లేకుంటే ఇలా తిప్పేసుకొని మనము ఇటు సైడ్ అయినా వాడుకోవచ్చు అనమాట. మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ వాడుకోవచ్చు అండి. ఇది కొంచెం మనకి కొద్దిగా రౌండ్ షేప్ అన్నది తక్కువ ఉంటుందన్నమాట. ఇలా మనము రెండు రకాలుగా దీన్ని కట్ చేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఈ షేప్ని యూజ్ చేసి నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అన్నీ మనకి కట్ చేసి పెట్టేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. వీటికి మనం paint వేసుకోవాలండి. ఇలా మనకి ఏ paint కావాలనుకుంటే ఆ పెయింట్ని యూజ్ చేసి మనం రెడీ చేసుకోవచ్చు. నేను రెడ్, గ్రీన్, ఎల్లో యూజ్ చేసి చేస్తున్నానండి. ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని paint వేసిన తర్వాత ఇది వచ్చేసి saree కి kuchu లకు వాడతాం కదండి, వాటిని యూజ్ చేసి నేను ఇప్పుడు మనకి స్ట్రా యూజ్ చేసి చేయాలనుకుంటున్నానండి. ఇవి వచ్చేసి మనకి పూసలు అనమాట. ఈ పూసల్ని నేను ఇలా చివర్లో గమ్ పెట్టేసుకొని చేస్తున్నానండి. ఇలా చివర్లో గమ్ పెట్టేసుకొని మనము ఈ పూసలన్నింటినీ అంటించేసుకోవాలి. చూడండి, నాకు ఈ గమ్ తోటి ఈ పూసలు అన్నవి నిలబడలేదన్నమాట. నేను ఒక సైడ్ పెట్టేస్తే ఇంకో సైడ్ అన్నవి పడిపోతున్నాయండి. దానికోసమని నేను beads machine యూజ్ చేసి వేస్తున్నాను మళ్ళీ. చూడండి, ఇలా మొత్తం గమ్ పెట్టేసి వేసానండి. ఇలా అన్ని పడిపోయాయి అనమాట. దానికోసము ఇలా మళ్ళీ నేను beads machine యూజ్ చేసి ఇలా మొత్తం చివర్లో మొత్తం మనకు అన్నిటికీ ఇలా పూసలు అన్నవి వేసుకుంటున్నానండి. ఇవి మనకి ఊడిపోను కూడా ఊడిపోవు అనమాట. ముందుగా మనము పైన ఒక లేయర్ అనేది మనం వేసుకోవాలండి. ఇలా నేను ఉలన్ని తీసుకుంటున్నాను. ఇలా డబల్ లేయర్ తీసుకొని మనము డోర్కి ఎంతైతే మనకి వెడల్పు కావాలో అంత వెడల్పు చూసుకొని మనము కొంచెం ఎక్కువే ఉంచుకొని ముడి అంటే మనం చివర్లో ముడేసుకోవాలన్నదండి. దానికోసం కొంచెం ఎక్కువ పెట్టేసుకొని మనం ఇలా ముడేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో ముందు మనం ఇలా మనకి డోర్కి ఇలా మనము తగిలించుకోవడానికి ఉండేలాగా మనం ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను అన్ని పూసలతోటి నేను ఒక లేయర్ అనేది వేసుకుంటున్నాను అనమాట. పైన మనకి ఇలా పూసల్ని నేను ఒకటి వైట్ పూస, అలానే ఒకటి గోల్డ్ కలర్ది ఇలా వేసుకుంటున్నానండి. మధ్యలో అక్కడక్కడ నేను ఆకులు లాంటి షేప్ కూడా వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా మీకు ఎలా కావాలనుకుంటే అలా లేయర్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వన్ బై వన్ పూసలన్నీ ఎక్కించుకోవాలండి.
చూడండి, నేను పూసల్ని ఇలా వేసుకున్నాను అనమాట. ఇలా మిడిల్కి రెండు వైట్ పూసలు వేసాను కదండి. ఈ మిడిల్లో మనం వేసుకున్న ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని నేను వేసుకుంటాను అనమాట. చూడండి, అక్కడక్కడ మనకు గ్యాప్ ఎక్కువ లేకుండా నేను ఒక లీఫ్ లాంటిది ఒకటి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇంకా కొంచెం పెద్దవి ఉంటే పెద్దవి కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర పెద్దవి లేవన్నమాట, అందుకే నేను చిన్నవి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మనకి డోర్కి ఎంత అయితే వెడల్పు కావాలనో అంత వెడల్పుతోటి మనము అంత రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అంతా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత చివరిలో మళ్ళీ మనము మూడన్నది వేసుకోవాలండి. ఎందుకంటే డోర్కి మనం అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లో తగిలించుకోవడానికి కావాలి కాబట్టి ఇలా నేను ఉలన్ని కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకొని రెడీ చేసుకున్నాను అనమాట. చూడండి, మొత్తం ఇలా మనకి ఒక లేయర్ లాగా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని యూస్ చేసి నేను అక్కడక్కడ మనకి డబల్ వేసాం కదండి వైట్ పూస అన్నది, ఈ వైట్ పూసలో ఇది నేను వేసుకుంటున్నాను అనమాట. ఒకసారి చూడండి, నేను రెండు రకాలుగా మీకు ఎలా కుట్టుకోవాలన్నా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం పైన ఇలా ముడేసుకున్న తర్వాత మనము పైన ఎలా అయితే వైట్ పూస గోల్డ్ పూస వాడామో సేమ్ యాజ్ టీజ్గా అలానే వేసుకోవాలి. ఇక్కడ నేను చూడండి స్ట్రాన్ అన్నది రెండు రకాలుగా కట్ చేసుకుంటున్నానండి. ఒకటి చిన్నది, ఇంకో కొంచెం పెద్దవన్నమాట. ఇలా పైన వచ్చేసి ముందు ఒకటి వైట్ ఒకటి గోల్డ్ది వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మనము ఇలా మనకి స్ట్రా అన్న చిన్న స్ట్రా కట్ చేసాం కదా, దాన్ని వేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ పైన ఎలా అయితే మనం పూసలు వేసామో యాజ్ టీజ్గా అలానే వేసుకొని ఇలా మనము ఎగ్ తోటి ఒకటి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బుట్టలాగా, ఈ బుట్టని మనం ఇక్కడ మళ్ళీ పెద్దది ఒకటి స్ట్రా వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పూస లాంటిది ఒకటి వైట్ పూస ఒక గోల్డ్ పూస వేసేసుకొని చివర్లో అన్నది నేను ముడి వేసుకుంటాను అనమాట. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత చివర్లో ముడేస్తున్నానండి. ముడేసుకొని ఎక్స్ట్రా ఉన్న లేయర్ని కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా వస్తుందన్నమాట. ఒకటి కొంచెం పొడవుగా, ఒకటి కొంచెం అంటే పొడవు కొంచెం తగ్గించి ఇలా 1 by 1 వేసుకుంటున్నానండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు అనమాట. ఇంకోలాగా నేను వేస్తానన్నాను కదండి, అది ఎలానో చూడండి. ఇలా కింద మనం ముడేసుకోవాలన్నమాట. ఇలా ముడేసుకున్న తర్వాత ఇలా మనం ఇటు సైడ్ ఎలా అయితే ఎక్కించుకున్నామో సేమ్ యాజ్ టీజ్గా ఇటు సైడ్ కూడా అలానే ఎక్కించేసుకోవాలి. ముందుగా ఇలా స్ట్రా వేసుకున్న తర్వాత మనం బుట్టని ఇలా ఎక్కించేసుకోవాలండి.
ముందుది ఇలా ఫస్ట్ వచ్చేసి నేను ఇలా పొడవు వేసుకున్నాను కదా, సెకండ్ ఇది వచ్చేసి నేను కొంచెం పొట్టిగా అంటే చిన్నది వేసుకుంటున్నాను అనమాట. అది చూడండి, ఇలా మనము ఒకటి పొడవు ఒకటి చిన్నది అలా వేసుకుంటే మనకి చూడటానికి లుక్ అనేది ఇలా స్టెప్ లాగా ఉంటుందన్నమాట. అలా చాలా గ్రాండ్ లుక్ ఉన్నది ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అన్నది ఇలా చేంజ్ చేసుకుంటూ వేసుకుంటా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్నానండి నేను. చూడండి ఫైనల్ లుక్ అన్నది ఎలా ఉంటుందో. మనకి ఇలా waste అని పడేసే వాటితో కూడా మనం చాలా గ్రాండ్గా చేసుకోవచ్చండి. ఒక 50 రూపీస్కి మనము ఇలాంటి పూసలు తెచ్చుకుంటే మనకు సరిపోతుందన్నమాట. Thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.